ysrcp అధికారంలో ఉన్నప్పుడు pawankalyan తీరుకి, ఇప్పుడు కూటమి అధికారంలో ఉన్నప్పుడు pawankalyan తీరుకి, ఆయన మాట్లాడే మాటలకి చాలానే వ్యత్యాసం కనిపిస్తుంది అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు విమర్శలు చేస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు jagan ప్రభుత్వాన్ని గట్టిగా విమర్శించి ప్రమాదాలను కూడా గవర్నమెంట్ తప్పులుగానే చూపెట్టే ప్రయత్నం చేసి ఇప్పుడు వారు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. గతంలో ysrcp అధికారంలో ఉన్నప్పుడు విశాఖ గ్యాస్ ప్రమాదం జరిగినప్పుడు ఇదే pawankalyan గారు విపరీతమైన విమర్శలు చేశారు. కాలుష్య నియంత్రణ మండలి చాలా కఠినంగా పనిచేయాలి, సేఫ్టీ ఆడిట్లు తరచూ చేయాలంటూ కార్మికులే మాకు ముఖ్యం, కంపెనీలు కాదు అన్నట్టుగా మాట్లాడారు. కానీ ఇప్పుడు కూటమి అధికారంలో ఉన్నప్పుడు అచ్యుతాపురం ఘటనపై మాట్లాడిన Deputy cm pawankalyan safety ఆడిట్లు చేస్తే కంపెనీలు వెళ్ళిపోతాయంటున్నారు. అలా చేస్తే ప్రభుత్వానికి ఇబ్బంది వస్తుంది అంటూ మాట్లాడుతున్నారు. అంటే కార్మికులకు ఏమైనా కంపెనీలు ఇబ్బంది పడకూడదు, ప్రభుత్వానికి ఇబ్బంది రాకూడదు. అంతేకాకుండా గతంలో ysrcp ప్రభుత్వం బాధితులకు కోటి రూపాయల నష్టపరిహారం ఇస్తే డబ్బులు మాత్రమే ఇస్తే సరిపోదు, కఠిన చర్యలు తీసుకోవాలి అన్నారు. మరి ఇప్పుడు కఠిన చర్యలు తీసుకుంటే ప్రభుత్వానికి ఇబ్బంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు అవసరం లేదా కార్మికుల ప్రాణాలు? కేవలం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించడానికి మాత్రమే కావాలా అంటూ Deputy cm pawankalyan మీద తీవ్రమైన విమర్శలు అయితే చేస్తున్నారు. pawankalyan కేవలం Deputy cm మాత్రమే కాకుండా కాలుష్య పర్యావరణ శాఖ మంత్రి కూడా ఆయనే కావడంతో ఇప్పుడు సేఫ్టీ ఆడిట్లు చేసి కార్మికులకు ఇబ్బంది కలగకుండా చూడాల్సింది పోయి అలా కాకుండా కంపెనీలు వెళ్ళిపోతాయి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అంటూ మాట్లాడడం అయితే సరైంది కాదు. ఇంకా కొందరిలో ఉన్న అనుమానం ఏంటంటే ముఖ్యమంత్రి చంద్రబాబుకి వ్యతిరేకంగా pawankalyan ఎటువంటి పని చేయలేరు, ఇప్పుడు కంపెనీలు వెళ్ళిపోతే చంద్రబాబు గారికి చెడ్డ పేరు వస్తుంది, అందుకే ఆయన ఇలా మాట్లాడుతున్నారంటూ కూడా విమర్శలు చేస్తున్నారు. గతంలో jagan mohan reddy ఏం చేసినా తప్పన్నట్టుగా ప్రచారం చేశారు. నిత్యం ఆధారాలు లేని ప్రచారాలు చేసి ప్రభుత్వాన్ని విమర్శించినంత సులభం కాదు ప్రభుత్వం నడపడం అంటే అన్న నిజాన్ని ఇప్పటికైనా pawankalyan గారు తెలుసుకుంటారని ఆశిద్దాం.